హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. అది కూడా బీట్రూట్తో సెట్ దోశ వేసి చూపించబోతున్నాను. బీట్రూట్తో చేసిన ఈ సెట్ దోశ అనేది చాలా టేస్టీగా మెత్తగా దూదిలా ఉంటుందండి. అలాగే అప్పటికప్పుడు మనం ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండి ఈ బీట్రూట్ సెట్ దోశని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ చిన్నవి బీట్రూట్ అయితే రెండు వరకు తీసుకున్నాను, మీరు పెద్దదైతే ఒకటే తీసుకోండి. ఇదిగోండి, ఇలా బీట్రూట్ ని తొక్క తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ అటుకుల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న అటుకుల్ని ఒక పక్కకు పెట్టేసుకోవాలండి. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా చేసుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వని, ఆ రవ్వ అయితే వేసుకోవాలండి ఒక కప్పు వరకు. ఆ తర్వాత మనం కడిగి ఉంచుకున్న అటుకులను కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి మొత్తం అంతా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మనం అటుకులు బొంబాయి రవ్వ ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో పెరుగు వేసుకోవాలండి. పెరుగు అనేది మరీ పుల్లగా లేకుండా కొంచెం చప్పగా ఉండేలా చూసుకోండి. అలాగే దీంట్లోకి అరకప్పు వరకు నీళ్లు పోసేసుకొని చాలా స్మూత్ గా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పిండినైతే చాలా స్మూత్ గా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూడ్డానికి కలర్ఫుల్ గా ఉంది కదండి. ఇలా పిండిని మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు పిండి కనుక గట్టిగా ఉందనుకోండి, కొంచెం అంటే కొంచెం నీళ్లు పోసేసుకొని దోశల పిండిలాగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాదు, అలాగని మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా దోశల పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దోశల తావా పెట్టేసుకొని ఈ తావాని బాగా వేడి చేసుకున్న తర్వాత స్పాచులాతో కొంచెం ఆయిల్ తీసేసుకొని ఈ తావా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. తావా వేడైన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గరిటె వరకు తీసేసుకొని ఈ విధంగా మరీ దోశలా కాకుండా ఇలా ఊతప్పంలా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూరా ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని దీన్ని దోరగా కాల్చుకోవాలి. అలా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఈ దోశని కాల్చుకోవాలండి. స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ దోశని బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ సైడ్ లూజ్ చేసేసుకొని దీన్ని రెండో వైపుకి తిరగవేసుకోవాలి. ఈ దోశని రెండో వైపుకి తిరగవేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే రెండో వైపు కూడా స్పూన్ వరకు నూనె వేసేసుకోండి. నేనైతే వేయట్లేదండి, ఒక సైడే వేశాను. ఇప్పుడు ఈ దోశ చక్కగా కాలింది చూసారా. ఇప్పుడు ఈ దోశని మనం ప్లేట్లకైతే పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే పిండిని మొత్తం ఇలా స్పాంజ్ దోశలా వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, కొంతమందికి బీట్రూట్ అంటే ఇష్టం ఉండదండి. దాని స్మెల్ కానీ లేదా కలర్ చూసి కానీ దూరం పెట్టేస్తూ ఉంటారు బీట్రూట్ని. ఈసారి అలా కాకుండా బీట్రూట్తో ఇలా హెల్దీగా స్పాంజ్ దోశలు అయితే వేసి పెట్టండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టపడి తింటారండి. చాలా బాగుంటాయి ఈ దోశలు. అలాగే ఈ దోశకి బీట్రూట్ వాసన అనేది లైట్గా వస్తుందండి, మరి ఎక్కువ రాదనమాట. ఇదిగోండి, అన్ని దోశలు వేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ దోశలకి మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకుని బీట్రూట్ సెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. వీటి రుచి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఈ దోశలు అనేవి చాలా మెత్తగా దూదిలా ఉంటాయండి, స్పాంజ్లా ఉంటాయి అన్నమాట. చెప్పాలంటే మనం బీట్రూట్తో ఏ రెసిపీ చేసినా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా బీట్రూట్ తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే చర్మ సౌందర్యం అనేది పెరుగుతుందండి. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదండి, మందులు మింగాల్సిన అంతకన్నా అవసరం లేదండి. ఒక బీట్రూట్ తింటే చాలు, చాలా ఆరోగ్యం అన్నమాట. అంతేకాకుండా ఈ బీట్రూట్ స్పాంజ్ దోశ వేయడం కూడా చాలా సింపుల్ అండి. కేవలం పదే పది నిమిషాల్లో సెట్ దోశని అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే బీట్రూట్తో ఇలా స్పాంజ్ దోశలు కనుక ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.